హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో tasty tasty yummy yummy Chennai special vada curry అండి. ఇది ఇడ్లీ, దోశ, ఆపం రైస్లోకి చాలా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. రొటీన్గా ఇడ్లీ దోశలోకి చట్నీతో ఏం తింటామండి, అందుకని ఒకసారి ఇలా వడకర్రీని చేసుకోండి, చాలా బాగుంటుంది. నాన్ వెజిటేరియన్ కూడా దీని ముందు దుగుదు దిగుదుడిపేనండి, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని, హోల్ గరం మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు మీడియం సైజు టమాటాలను కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలంటే కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. పచ్చి వాసన పోయేంత వరకు అన్నీ బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు వీటి మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి పేస్ట్ కోసమని నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఒక ఐదారు జీడిపప్పులు కూడా తీసుకున్నానండి. వద్దనుకున్న వాళ్ళు జీడిపప్పు స్కిప్ చేసుకోవచ్చు. దీన్ని పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వడ కోసమని ముందుగా రెండు మూడు గంటల ముందు నానబెట్టుకున్నానండి పచ్చెనగపప్పు, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి దీనిలో మిక్సీ జార్లోకి కొంచెం సోంపు తీసుకొని ఈ పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసుకొని వడ కోసం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీలో టమోటాస్, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి, మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం కారం, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసేసుకొని ఈ కూరనంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందు పేస్ట్ పట్టి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టూ గ్లాస్ వాటర్ పోసేసి ఈ కర్రీనంతా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసి దీని మీద ప్లేట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా ఉడికించుకోవాలండి. ఈలోపు మనము అది ఉడికేలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వడలు ప్రిపేర్ చేసుకుందామండి. కర్రీలోకి వడలు షేప్ ఏం రావవసరం లేదు, చిన్న చిన్న వడలు వేసుకుంటే సరిపోతుంది. షేప్లెస్ వడలు వేసుకోవాలండి. కర్రీ కాబట్టి వడ షేప్ ఏమి ఉండాల్సిన అవసరం లేదు, మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. ఇలా వడలన్నీ మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలండి వడ, అలా కాల్చుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా కాలితే సరిపోతుందండి. వీటిని ఇలాగే అన్నీ పిండినంత వడలాగా కాల్చేసుకొని పక్కన తీసేసుకొని వీటిని నేను చిన్న చిన్న ముక్కలుగా తుంచుకుంటున్నానండి. ఎందుకంటే కర్రీలో చిన్న ముక్కలైతే మసాలా అంతా బాగా పడుతుంది, వడలోకి టేస్ట్ బాగా వస్తుందని. అందుకని వీటన్నిటిని నేను చిన్న చిన్న ముక్కలుగా తుంపేసుకున్నానండి. అన్నీ ముక్కలుగా తుంపేసుకున్న తర్వాత వీటిని తీసేసుకొని నేను కర్రీలో వేసేసుకుంటానండి. ఇప్పుడు వడలన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా తుంపేసుకున్నాను. వీటిని నేను కర్రీలో వేసేస్తానండి. ఇప్పుడు కర్రీ బాగా రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఈ వడలన్నిటినీ ఈ కర్రీలో వేసేసుకుంటే వడలకి ఈ మసాలా అంతా పట్టేస్తుందండి. బాగా ఒకసారి కలిపేసుకున్నాము, మంచి వాసన వస్తుందండి. సోంపు వేసాం కాబట్టి, హోల్ గరం మసాలా వేసాం కాబట్టి మంచి వాసన అస్సలు వా గుబాళిచ్చేస్తుందండి వాసన. ఈ కర్రీలోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని కొంచెం కసూరి మేతి వేసేసుకున్నానండి. దీనివల్ల కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దీన్ని కాసేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. Tasty tasty yummy yummy vada curry ready అయిపోయిందండి. చాలా బాగొచ్చింది. ఇప్పుడు నేను దీన్ని దోశలోకి వేసుకొని సర్వ్ చేసుకుంటానండి. దోశలు కూడా పోసేసుకుంటున్నాను. ఈ దోశలు క్రిస్పీగా ఉంటే కర్రీ బాగుండదండి. స్పాంజీ దోశలు ఉండాలా, అంటే సెట్ దోశ అంటాం కదా, లావుగా వేసుకుంటే చూడండి చాలా స్మూత్గా వచ్చింది దోశ. ఇలా దోశలు వేసేసుకొని ఈ వడ కర్రీని వేసేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దోశలోకే కాదండి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.